మీ Relangi Sree Poojaకి సుస్వాగతం. నేపాల్ టూర్లో హైదరాబాద్ టు గోరఖ్పూర్ ట్రైన్లో వచ్చి ఫస్ట్ డే అక్కడున్న సైట్ సీన్స్ అన్నీ చూసాం కదండి. ఇది సెకండ్ డే నేపాల్ ఎంట్రన్స్. బస్లో ఎంటర్ అయ్యాము నేపాల్కి. పోఖ్రా వెళ్ళి అక్కడ సైట్ సీన్స్ ఏవేవి మేము చూడగలిగాము, ఏవి మేము చేయలేమో అవి కూడా వివరంగా చూపిస్తాను. మన Indian five hundred rupees Nepal entrance దగ్గర కలెక్ట్ చేశారండి. అవన్నీ జేగారే చూసుకున్నారు. Nepal entry. Hi friend, Nepal Nepal enter చేసాము.
hi. నేను బాధపడుతున్నా, ఇండియాను వదిలేసి నేపాల్కి వచ్చినా అని చెప్పేసి బాధపడుతున్నా.
ఎందుకు? ఓన్లీ సెవెన్ డేసేగా.
ఆ సెవెన్ డేస్ కూడా నాకు ఇష్టం లేదు, మా అన్న దేశంలో ఉండాలనిపిస్తుంది నాకు.
అయ్యయ్యో,
అవును, నా నా- నా దేవుడు ఇక్కడ వచ్చి ఉన్నాడని బాధ అనిపిస్తుంది ఇప్పుడు.
తీరా వచ్చాక
కాకపోతే ఒకప్పుడు ఒకటే, కానీ ఇప్పుడు ఎందుకు ఆ ఫీలింగ్ ఉంది నాకు.
మరే వెళ్ళిపోదాంలే.
నా దేశం మీద ఇంత గౌరవం ఉందని నాకు ఇప్పుడే తెలుసు నాకు.
సెవెన్ డేస్ సెవెన్ డేస్ ఇట్టే గడిచిపోతే చక్కగా చూసుకొని అన్నీ వెళ్ళిపోదాం.
ఓకే.
Bye friends. జై పశుపతినాథ్. నేపాల్ ఎంటర్ అయ్యామండి ఇప్పుడే. ఇండియా వదిలి నేపాల్ బార్డర్ ఎంటర్ అయ్యి అక్కడ చెకింగ్ జరుగుతుంది, చూస్తున్నారు కదా. అందరము బస్సు దిగి Aadhaar card, original Aadhaar card చూపించాలి. మీరు కూడా వచ్చినప్పుడు కంపల్సరీ ఒరిజినల్ ఆధార్ కార్డ్ తీసుకొని రండి. చాలా స్పీడ్గా చెకింగ్ జరిగిందండి, లేడీస్కి సెపరేట్గా, జెంట్స్కి సెపరేట్గా. మన ఇండియా గేట్ చూస్తున్నారు కదా, చాలా కలర్ఫుల్గా మన ఇండియా గేట్ చూస్తున్నారు కదా. నేపాల్ ట్రిప్లో ఇది మా థర్డ్ డే, నేపాల్లో ఫస్ట్ డే. పోఖ్రా సిటీలో మంచి హోటల్ తీసుకున్నారు రుద్రాక్ష స్వామి. టూ ఫిఫ్టీ మెంబర్స్కి మూడు హోటల్స్ తీసుకోవాల్సి వచ్చింది. భోజనాలు మాత్రం అందరికీ ఒకే హోటల్లో పెట్టారు.
అరుణాచల శివం, అరుణాచల శివం.
ఆంధ్ర కుకింగ్ కదా, సెల్ఫ్ కుకింగ్, చాలా బాగుంటుంది టేస్ట్.
ముప్పై ఐదు సీట్ల బస్సు ఒకటి రెడీగా ఉన్నది లోకల్ టూర్ వెళ్ళడానికి.
ఈరోజు నేపాల్ సైట్ సీయింగ్కి వెళ్తున్నాం అందరం.
రెడీ అయిపోయిన వాళ్ళు బస్ దగ్గర శ్రీకాంత్, సాధు శ్రీకాంత్ స్వామి ఉంటారు అక్కడ. మీరు టోకెన్ హ్యాండ్ ఓవర్ చేసి లోపల సీట్లో కూర్చోగలరు. మీరు బస్సు ఎంట్రన్స్ దగ్గర ఉందండి, టోకెన్ తీసుకోండి, లోపలికి వెళ్ళండి. బస్సు రెడీగా ఉన్నది. లోకల్ సైట్ సీన్ టూర్ వెళ్ళడానికి ఒక బస్సు సిద్ధంగా ఉన్నది, ముప్పై ఐదు సీట్ల బస్సు. భోజనాలు అయిపోయిన వాళ్ళు చక్కగా స్టార్ట్ చేయండి లోకల్ యాత్ర, టైం వేస్ట్ చేయకుండా.
ముప్పై ఐదు సీట్ల బస్సు రెడీగా ఉందంట. నేపాల్ ట్రిప్లో మేము చెయ్యని activities: paragliding, hills trekking, camps, zip rope flyers, hot air balloon, బాస్కెట్లో కూర్చొని ఆకాశంలో ఎగురుతుంది, అల్ట్రా లైట్ ఫ్లైట్స్, చిన్న ఫ్లైట్స్ అన్నమాట, మౌంటైన్ మ్యూజియం, నీళ్ళల్లో బంగ్రీ జంపింగ్ కూడా వెళ్ళలేదు మేము.
వాటర్ రాఫ్టింగ్, ఇవన్నీ అడ్వెంచర్ గేమ్స్ కదండి, మాకొద్దండి. మేము దర్శనం చేయాలనుకున్నవి ఇలాంటి Shiva temples, peaceful Buddha meditation halls. ఆరోగ్యంగా ఆనందంగా ఈ ఇరవై రోజులు గడవాలి అని ప్రే చేస్తూ సారంగకోట్ కోటను విజిట్ చేశాము. ఇంకా ముఖ్యమైనది గుప్తా మహాదేవ్ ఆలయం. అది కొంచెం కష్టంగా ఉంది కానీ ఇష్టంగా వెళ్ళాం కదా, చాలా సంతోషం వచ్చింది ఆ ఫాల్స్లో ఈశ్వరుణ్ణి చూడడం.
ఓ! అది కూడా ఉందా? Very good. ఓకే. అవునవును.
నెక్స్ట్ వీడియోలో మేము పోఖ్రాలో సైట్ సీన్ విజిట్ చేసిన టెంపుల్స్ అన్నీ చూపిస్తాను.
అవును. అవునన్నా చూసా. చలో వెళ్దాం ఇంకా.
మిస్ చేయకుండా చూసి మీకు ఇష్టమైన వాళ్ళకు కూడా చూపిస్తారు కదా. So next video Pokhara city sight scene చూద్దాం. వారాహి మాత కూడా ఉన్నారండి. బోట్లో వెళ్ళాలి, అన్నీ చెప్తాను వివరంగా.